Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నా terrace garden గురించి చూపించబోతున్నాను. చాలా బాధతో చేస్తున్న వీడియో ఇది. మీకు చూసిన తర్వాత మీకేమనిపిస్తే కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అంతకన్నా ముందు లాస్ట్ వీడియోలో నేను చేయి నొప్పి అనేసి ఒక వీడియో చేసి పెట్టాను. దానికి చాలామంది రియాక్ట్ అయ్యారు, అక్క తొందరగా తగ్గిపోవాలని కోరుకుంటున్నామని. వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా ఒక కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. మీ అందరు ప్రేమగా ఆ చెప్పుకోవడం వల్లనో కోరుకోవడం వల్లనో తెలియదు కానీ కొంచెం కొంచెం తగ్గుతూ ఉంది నాకు చెయ్యి. ఇంకా జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మొత్తం తగ్గిపోతుంది అనుకుంటున్నాను. చూద్దాం, దాని గురించి తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఈ terrace garden వీడియో చూడండి. ఇవన్నీ పాత వీడియోనే ఫ్రెండ్స్, ఇదేం కొత్త కాదు. ఇప్పుడు ఈ ఎండలో ఇంత పచ్చగా ఉందా అని అనుకోకండి, ఇది పాతదే, వర్షాకాలంలో తీసింది గార్డెన్ ఇది. కానీ ఆ వర్షాకాలం అయిపోయిన తర్వాత మనం ఒక ఫిబ్రవరిలో కూడా చాలా బాగుండేది నా గార్డెన్. మీకు గార్డెన్ టూర్ కూడా చేసి చూపించాను, చూడలేని వాళ్ళకి ఒకసారి లింక్ ఇస్తాను, చూసుకోండి. ఇప్పుడు నేను ఎందుకు బ్యాడ్గా ఆ సాడ్గా ఈ వీడియో చేస్తున్నానంటే, ఒక జస్ట్ ఒక ట్వెల్వ్ డేస్లో నా గార్డెన్ ఎలాగైంది అని చూపిస్తాను. నేను చేసిన తప్పు వల్లనే అలా జరిగింది. అంతకన్నా ముందు నేనేమనుకుంటున్నానంటే నా గార్డెన్కి ఎవరిదైనా దిష్టి తగిలిందేమో అనుకుంటున్నాను. ఈ దిష్టి తీయాలంటే ఏం చేయాలి, ఒక ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఇప్పుడు ఈ terrace garden చూడండి, ముందు ఎలాగున్నది మీరు అందరు చూసి ఉంటారు. ఇప్పుడు చూసారా, మొత్తానికి మొత్తం ఎండిపోయింది. ఇది టొమాటో. టొమాటో చూడండి, నీళ్లు లేక ఎలాగైపోయింది చూడండి. నీళ్ళు ఎందుకు పోయలేదాక చేయి నొప్పి వలన అనుకుంటున్నారేమో అన్ అనుకుంటున్నారేమో మీరు, అలాగేమనుకోకండి. ఇది నేను ఉండి అయిన ప్రాబ్లం కాదు. నేను ఏం చేశాను, ఎలాంటి తప్పు చేశానని మీకు చెప్తాను. అంతకన్నా ముందు నా మొక్కల కథ చూడండి ఒకసారి చూడండి. ఇది పుదీనా. ఈ పుదీనా ఫస్ట్ టైం నా గార్డెన్లో ఇంత చక్కగా వచ్చిందని దాన్ని మురిసిపోయి వీడియో కూడా చేసుకున్నాను. నా కళ్ళే తగిలిందేమో చూడండి, ఎంత బాగా ఎండిపోయింది చూడండి. మొత్తం పౌడర్ పౌడర్ లాగా అయిపోతుంది, ఎండబెట్టిన ఆకుకూరలాగా అయిపోయింది మొత్తం. అన్నీ ఒక ఎయిటీ పర్సెంట్ మొక్కలన్నీ చనిపోయింది, అంటే ఎండిపోయింది. కొన్ని మాత్రం నీళ్ళు లేకుండా బతికే మొక్కలు మాత్రం కొద్దిగా ప్రాణంతో ఉన్నాయి. అది కూడా ఒకటి నాలుగు మొక్కలు అంతే. ఇదైతే చాలా బాగుంది. ఇది పోర్చులక మళ్ళీ మాస్ రోస్ బాగానే ఉంది, ఎందుకంటే దీనికి నీళ్ళు లేకపోయినా బాగానే ఉంటుంది. ఇంత ఎండలో కూడా గ్రీన్గా ఉంది. ఇంకా ఇది కోలుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. నో ప్రాబ్లం, ఈ మొక్కలకైతే ఎటువంటి ప్రాబ్లం రాలేదు దేవుడి దయ వల్ల. ఇంకా మిగతా మొక్కలైతే చాలా వరకు పోయినట్టే. కింద చూపిస్తాను చూడండి. ఇది మన డాలియా. ఇది చూసారా, ఇది కూడా మొత్తం ఎండిపోయింది. చక్కగా చిగురు వచ్చింది. ఇంకా వర్షాకాలంలో దీనికి చిగురు వస్తుందో లేదో తెలియదు, నాకైతే మొత్తం పోయినట్టుగానే అనిపిస్తుంది. ఇంకా చామంతి మొక్క చూసారా, ఇది కూడా మొత్తం ఎండిపోయింది చూడండి. ఇక్కడ ఉన్న చామంతి మొక్కలు ఎంత గ్రీన్గా ఎంత బాగుండింది, మొత్తం ఎండు ఎండిపోయింది చూడండి, ఇట్లాగా అయిపోయింది. నిమ్మ మొక్క అయితే కొన ఊపిరితో ఉంది.
నో ప్రాబ్లం, పర్వాలేదు. ఇంకా తర్వాత ఇక్కడ ఉన్న పైన షెల్ఫ్ పైన ఉన్న మొక్కలన్నీ చూడండి. ఇది జామ చెట్టు, దీని ఆకులు మొత్తం ఎండిపోయి రాలిపోతూ ఉంటుంది. మీకు ఇది చూడటానికి కాస్త విసుగుగా అనిపించవచ్చు, కానీ ఒకసారి చూడండి మీరు. మీకు దీనివల్ల తెలిసేది ఏంటంటే ఏ మొక్కలకి నీళ్లు లేకుండా సర్వైవ్ అవుతాయి అనేది కూడా తెలుసుకోవచ్చు మీరు. అన్ని మొక్కలకి మనం రోజు నీళ్లు పోస్తూ ఉంటాం కాబట్టి ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు నాలుగు రోజులు నీళ్ళు లేకపోతే ఎండిపోతుందేమో అనుకుంటున్నాం కదా, ఏ మొక్కలకి నీళ్ళు లేకపోయినా బతుకుతాయి అనేది మీకు కాస్త ఐడియా వస్తుందని కంప్లీట్గా నేను చూపిస్తున్నాను. సాడ్గా ఉన్నా కూడా ఇందులో కూడా మనం నేర్చుకునేది బోలెడు ఉన్నాయండి. నీళ్ళు లేకపోయినా మొక్కలు ఈ ఎండాకాలంలో కూడా ఎలా సర్వైవ్ అవుతున్నాయి చూడండి. ఇక్కడ చిన్న చిన్న డబ్బాలన్నీ నేను మీ చామంతి చెట్లు చూపించాను, ఎంత బాగా బేబీ plants వచ్చింది అనేసి. ఇప్పుడు చూడండి, బేబీ plants లేదు కదా, మదర్ ప్లాంట్ కూడా మొత్తానికి మొత్తం ఎండిపోయింది, ఆ డబ్బాలో ఉన్న మొత్తం ఎండిపోయింది. ఇవన్నీ నేను ప్రూన్ చేసి చూపించాను, చామంతి మొక్కలు వీడియోలు చూపించాను నేను మీకు. ఎండాకాలంలో ఎట్లా కాపాడుకోవాలి అని చెప్పాను. మీ అందరికీ బాగానే చెప్పాను, కానీ నేనే కాపాడుకోలేకపోయాను. చాలా బాధగా ఉంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నేను చామంతి మొక్కలు వేయటం మొదలెట మొదలెట్టాల్సిందే. ఎందుకంటే ఇందులో చాలా వరకు చనిపోవచ్చు అని నాకు ఐడియా ఉన్నది కూడా, పోవచ్చేమో అనుకుంటున్నాను. వచ్చిన ఒక నాలుగైదు కలర్ మాత్రం అది బతికి బట్ట కట్టొచ్చు, బట్ట కట్టొచ్చా కాదు, చిగురు రావచ్చు అంతే. ఇది చూడండి, ఈ తులసి చెట్టు మొత్తానికి మొత్తం డ్రై అయిపోయింది. ఇంకా ఇక్కడ స్వీట్ పొటాటో ఇది కూడా ఎండిపోయింది. ఇది ఆ మన చెర్రీ టొమాటో రెడ్ కలర్ చాలా బాగుండింది వెళ్ళేటప్పుడు, ఎంత అయిపోయింది చూడండి. ఇవన్నీ నేను ఊరెళ్ళి వచ్చేసరికి అయిపోయిన కథ ఇది. ఇది ఎందుకు ఇలాగ అయింది అని కూడా చెప్తాను, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఆ స్టోరీ అయితే. ఒక్కొక్కసారి <coughs> సారీ మనము అన్నీ తెలిసి చేస్తూ ఉంటాం చూడండి తప్పులు, దానివల్ల చాలా బాగా పెనాల్టీ కట్టాల్సి వస్తుంది, కోలుకోలేని దెబ్బ తగులుతూ ఉంటుంది. లైఫ్లో కూడా అంతే, మనం అన్నీ తెలుసు అనుకొని ఒక అడుగేస్తాము, కానీ బాగా దెబ్బ తగిలేసరికి అప్పుడు తెలుస్తుంది, అరే రే నేను ఈ పని చేయకుండా ఉండాల్సిందే కదా అనేసి. కొన్నిసార్లు అంతే, నేచర్ కానీ లేకపోతే వేరే మనుషులు కానీ మనకు లెసన్ నేర్పుతూ ఉంటారు. అది మనము చక్కగా రిసీవ్ చేసుకొని నేర్చుకొని ముందుకు వెళితే లైఫ్ ఉంటుంది, లేకపోతే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండిపోతాం. చూడండి, ఇక్కడ పైన ఉన్న చిక్కుడు మొత్తం మొత్తానికి మొత్తం ఎండిపోయింది. దీంట్లో ఎటువంటి ఇంకా రిజల్ట్ రాదు అని హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. ఇంకా తర్వాత ఇటు పక్క చూడండి, ఇది ఒక బోన్సాయి చేయొచ్చు అనేసి, ఇది కుంకుడు చెట్టు. ఇది ఏదో ఎక్కడో ఎవరో ఇచ్చారు విత్తనాలు అనేస్తే మంచిగా వచ్చింది. సర్లే బోన్సాయి చేద్దాం, లేకపోతే వర్షాకాలంలో ఎక్కడైనా నాటుదామని వదిలేస్తే మొత్తానికి ఎండిపోయింది. చూడండి ఇక్కడ ఆ ఆకుకూరల కథ చూడండి. ఇది ముల్లంగి, మంచి నేను వెళ్ళేటప్పుడు బాగా మంచి పూలు వస్తూ ఉంటుంది. నేను విత్తనాలు కానీ అది అలా ఒక రెండు మూడు ముల్లంగి తీయకుండా వదిలేసాను, బాగుండింది. ఇది చూడండి మొత్తం టబ్లో ఉన్న కథ. ఇది మన స్వీట్ పొటాటో మొత్తానికి ఎండిపోయింది, కానీ ఇది నీళ్ళు పోస్తే రావచ్చు.
రెండు డబ్బు కథలు అలాగే ఉన్నాయి. ఇక్కడ కొన్ని క్యారెట్ కూడా ఉంది. ఇక్కడ మన పాలక్ ఉండింది. ఇది తోటకూర మొత్తం ఎలా ఎండిపోయింది చూడండి. ఇదైతే దొండ అయితే కొంచెం పర్వాలేదు, చిగురుతో ఉంది. అంటే దొండ కొద్దిగా నీళ్ళు లేకపోయినా బతుకుతుంది అని ఒక ధైర్యం వచ్చింది. ఇంకా తర్వాత ఇది జినియా. జినియా అయితే కంప్లీట్గా ఎండిపోయింది. జినియా మొక్కలు మళ్ళీ బంతిపూల మొక్కలు ఎండిపోయింది. దీంట్లో ఇంకా ఎటువంటి రిజల్ట్ రాదు. ఇంకా తర్వాత ఇక్కడ బ్లూ కలర్ ఇది ఇది మన డిసెంబర్ ఫ్లవర్ మొక్క, అదైతే బాగానే ఉంది, ప్రాబ్లం లేదు, బతుకుతుంది. ఇంకా తర్వాత ఇక్కడ three hundred sixty five days Apparao గారు పంపించిన విత్తనాలు అయితే మొత్తం ఎండిపోయినట్టే ఉంది, వస్తుందో లేదో తెలియదు. చూడండి మట్టి చూసారా ఎలాగుంది. ఇది విత్తనాలు వేసాను నేను. ఇది ఏంటది బీరకాయది, అది కంప్లీట్గా వచ్చింది. చూడాలి దాంట్లో కాయలు అవుతుందో లేదో చూడాలి. ఇంకా ఇది చూడండి వాటర్ లిల్లీ కథ ఎంత బాగా ఎండిపోయిందో చూడండి. మొత్తానికి కుళ్ళిపోయి మొత్తం పాచి కట్టిపోయి అది ఇంకా రిజల్ట్ ఎలా వస్తుందో తెలియదు. కానీ అది చచ్చిపోదైతే చచ్చిపోదు, అది మాత్రం గ్యారంటీగా ఉంది. ఇంకా ఇక్కడ కాకరతీగ చూసారా, మొత్తం మంచిగా ఉండింది, మంచి పూలు పిందెలతో ఉండింది. నేను వెళ్ళేసరికి వచ్చేసరికి ఇలా తయారైపోయింది. మీరందరూ అనుకుంటుండొచ్చు అప్పటి నుంచి నేను వెళ్ళి వెళ్ళి వచ్చేసరికి వచ్చేసరికి అంటున్నాను కదా అనేసి. ఫ్రెండ్స్ ఏంటంటే నేను ప్రతి ఎవరి ఇయర్ నేను ఫిబ్రవరిలో ఊరు వెళుతూ ఉంటాను, అంటే మా కర్ణాటక వెళుతూ ఉంటాను. ఈసారి కూడా వెళ్ళాము, మొత్తం ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. ఒక లెవెన్ డేస్ ఊర్లో ఉండి వచ్చాము. కానీ వెళ్ళి వచ్చేసరికి ఇలాగైంది. వెళ్ళేటప్పుడు చాలా బాగుండింది, వచ్చేసరికి ఇది. మీరు అనుకుంటుండొచ్చు అక్క ఎవరికైనా చెప్పాల్సింది నీళ్ళు పోయమని చెప్పాల్సింది అనేసి. నీళ్లు పోయమని కూడా చెప్పాను వాళ్ళకి, మొత్తం రెడీ చేసే పోయాను మనుషుల్ని అందరినీ. కానీ నేను ఒక తప్పు చేశాను, అది ఇప్పుడైతే నవ్వు వస్తుంది. కానీ ఊర్లో ఊర్లో ఉన్నన్ని రోజులు కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే నేను వెళ్ళిన రెండో రోజే నేను చేసిన తప్పు ఏంటి అని అర్థమైపోయింది. అరే అనుకొని అనుకున్నాను, కానీ ఏం చేయలేము, హెల్ప్లెస్ అప్పుడు. మొత్తానికి ఉన్నది ఉంటుంది, లేకపోతే లేదని. నేను కూడా ముందు కూడా అనుకున్నాను ఏంటంటే ఈసారి టూ ఇయర్స్ అయింది కదా, మనం ఇది వాటర్ ప్రూఫ్ పెయింట్ వేసి ఈ మొత్తం తీసేసి పెయింట్ వేసి మళ్ళీ రీఅరేంజ్మెంట్ చేయాలి అనుకున్నాను. మరి దాని మాటలకేమో ప్రకృతి నాకు ఇలా హెల్ప్ చేసింది అనుకుంటున్నాను. అది అనుకున్నా కూడా ఎక్కడో ఒక చోట బాధగానే ఉంది, అరే మొక్కలన్నీ తీగలు ఉన్నాయి కదా, ఇవన్నీ తీయాల్సిందే బాధ కదా అనుకున్నాను. సో అది నేను ఎందుకు బాధపడాలని అది ఇలాగా అదే ఎండిపోయిందేమో అనిపిస్తుంది ఇప్పుడు. లేదు అంటే ఇంకొకటి కూడా ఉంది, నేను స్టార్టింగ్లో చెప్పినట్టు కొంచెం మనిషి దృష్టికి రాయి అయినా పగిలిపోతుంది అంటారు కదా, ఎవరిదైనా అరే ఎంత బాగుంది గార్డెన్ అనుకునే వాళ్ళు కూడా అందులో ఎవరైనా ఒకరు బ్యాడ్గా అనుకున్నా కూడా, మంచిగా అనుకున్నా బ్యాడ్గా అనుకున్నా దిష్టి దిష్టినే ఫ్రెండ్స్. చాలామంది లాస్ట్ వీడియోలో కూడా చెప్పారు, అక్క దిష్టి తీ తీయించుకోండి, దిష్టి తగిలి ఉంటుంది మీ గార్డెన్కి అనేసి. అది రియల్ అని అనుకుంటున్నాను. నేను ఎంత తప్పు చేసినా ఫస్ట్ టైం అయితే ఊరు వెళ్ళేది కాదు ఇది. ఈ ఇంటికి వచ్చి సెవెన్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ ఇయర్స్ నుంచి ఊరు వెళ్తూనే ఉన్నాను, ఎప్పుడూ ఇలా జరగలేదు. ఫస్ట్ టైం ఇలా జరిగింది. చూడండి, చిక్కుడు అయితే మొత్తం ఎండిపోయింది, కానీ చిగురు వచ్చి పూలైంది. అదొకటి మంచి పాయింట్. ఎందుకంటే ఇది సిమెంట్ తొట్టిలో ఉంది. సిమెంట్ తొట్టిలో ఎక్కువ మట్టి ఉండడం వల్ల అది కాస్త బాగానే ఉంది. అదే కొంచెం కొంచెం మట్టి ఉన్న పాట్స్లో కానీ గ్రో బ్యాగ్స్లో కానీ అవి మాత్రం ఎండిపోయింది. ఇది మనకేంటంటే ఎక్కువ పెద్ద పెద్ద పాట్లో మనం టెర్రస్ పైన నాటాలి అనేది ఒకటి మనకు లెసన్. ఇక్కడ చూడండి, ఇది చెర్రీ టొమాటో ఎల్లో కలర్, ఇది మొత్తం ఎండిపోలేదు, మంచిగా దాంట్లో ఉంది. ఇంకా అదే చెప్పాను కదా, ఎక్కువ మట్టిలో ఉన్నది ఏది కాలేదు. అలాగని మొత్తం అలాగే ఉంటుందని చెప్పలేం. ఇక్కడ ఈ పెద్ద గ్రో బ్యాగ్లో నేను చాలా ఆశతో అది ఏది మన బెంగళూరు వంకాయ అంటారు చూడండి, చౌచౌ, అది నాటాను. చక్కగా నేను వెళ్ళేసరికి పూలు పిందెలతో ఉండింది. నేను వచ్చేసరికి కాయ అవుతుంది. మీ అందరికీ చూపించాలి అనుకొని వెళ్ళాను నేను. వచ్చేసరికి మొత్తం డ్రై అయిపోయింది. ఇప్పుడు చూపిస్తాను చూడండి, పైన ఒక ఆకు కూడా, ఆకు కాదు కదా, కింద కూడా ఎటువంటి దాంట్లో ప్రాణం లేదు, మొత్తానికి ఎండిపోయింది. కంప్లీట్గా నాశనం అయినట్టే నా terrace garden. మళ్ళీ నేను ఇక్కడ ఇవన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా చేయాలి. మొత్తం ఇవన్నీ ఎక్కువ చేయటానికి ఇంకా చేయి నొప్పి ఏం తగ్గలేదు. మొత్తానికి కొంచెం ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే తగ్గినట్టుగా ఉంది. అయినా ఎంతైనా వన్ వన్ we one month అయినా నేను కొద్దిగా రెస్ట్ ఇవ్వాల్సిందే. నేను ఏదైనా పని చేయాలన్నా కూడా లెఫ్ట్ హ్యాండ్తోనే చేయాల్సిందే కొంచెం కొంచెం పని. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఇది పని వాళ్ళతో మనం చేయలేము, చేపించలేము ఇవన్నీ పని. ఎందుకంటే చ పెద్ద పని అయితే వాళ్ళు చెప్పి చేయించుకోవచ్చు. ఈ చిన్న చిన్న పనులు వాళ్ళు చెప్పి చేయించుకునేసరికి చచ్చిపోతాం మొత్తం. ఇది ఎందుకు ఇలా జరిగిందంటే, నా టెర్రస్ పోవటానికి కింద నుంచి ఒక డోర్ ఉంది. మెయిన్ డోర్ కాకుండా కింద ఇంకొక పక్కకి ఇంకొక డోర్ పెట్టాం చూడండి. ఈ డోర్ చూపిస్తున్నాను చూడండి, ఈ డోర్ నుంచే పైన టెర్రస్ పోవచ్చు. ఈ తాళం చెవి నేను పని మనిషికి ఇచ్చి వెళ్ళాను. చెప్పి మంచి చక్కగా ఎలాగా నీళ్ళు పోయాలి, ఎప్పుడు పోయాలి అవన్నీ చక్కగా చెప్పి వెళ్ళాను. కీ కూడా ఇచ్చాను ఆమెకి. అంతవరకు చాలా బాగుంది. కానీ అతి బుద్ధివంతురాలను కదా నేను. నేనేం చేశానంటే లోపల నుంచి ఆ గడియ పెడతాం కదా, అది తీసిపోవాలి కదా, అది అలాగే ఉండిపోయింది. అంటే బయట నుంచి వచ్చి తాళం వేసుకొని తాళం చెవి ఆమెకి ఇచ్చాను. లోపల ఉన్నది మామూలుగా అయితే మనం లోపల నుంచి గడి వేసుకుంటాం కదా, అది చూడండి అలాగే ఉండిపోయింది. ఆమె నెక్స్ట్ డే నాకు ఫోన్ చేస్తుంది, అమ్మ లోపల నుంచి ఓపెన్ అవ్వట్లేదు అని. అప్పుడు నా కార్లో కూర్చొని ఆమె కర్ణాటక దగ్గర ఉన్నాము అప్పుడు, అప్పుడు ఫ్లాష్ అయింది, అరే లోపల నుంచి తీయలేదు కదా అని అప్పుడే అనుకున్నాను. వచ్చేసరికి కంప్లీట్గా ఇది అయిపోతుంది అనేసి. కానీ ఇది తలుపు అది కీ అది లాక్ ఉంది కదా, అది పగలగొట్టినా కూడా లాభం లేదు, రెండు రెండు గడియాలు ఉంటుంది. ఇంకా మెయిన్ డోర్ తీసి రావచ్చు, కానీ నేను దానికి పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకనుకుంటే ఒక terrace garden కోసం మెయిన్ డోర్ తాళం పగలగొట్టి లోపలికి రావడం అంత సేఫ్గా అనిపించలేదు నాకు. అందు గురించి మొక్కల్ని త్యాగం చేశాను. కానీ నేనే చేసిన తప్పే, తప్పు ఒక సైడ్ అయితే ఒక సైడ్ దిష్టి కూడా ఉండొచ్చు అనుకుంటున్నాను. దిష్టి ఎలా తీయాలి అనేది ఏమైనా మీకు ఎవరికైనా ఒక ఐడియా ఉంటే నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియో వస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.